Okay sir.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి కోటి కోటి వందనాలు. రోజు ఎంతో చక్కనైన జ్ఞానాన్ని అందిస్తూ మన ఆత్మ ఉన్నతికి ఎంతో కృషి చేస్తున్నటువంటి తటవర్తి వీర రాఘవరావు సార్ గారికి, అమ్మగారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. జూమ్లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. నా పేరు జగదీష్ చంద్రబాబు, గుమ్మలక్ష్మీపురం నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు తటవర్తి రాజలక్ష్మి అమ్మగారు రాసినటువంటి దత్తాత్రేయుని ఇరవై నాలుగు గురువుల గురించి ఈరోజు చెప్పబోతున్నాను అండి. మరి ముందుగా దత్తాత్రేయుల వారి గురించి మనం తెలుసుకుందాం. మరి దత్తాత్రేయుల వారు ఒక మహా యోగి, జ్ఞాని. అతను ఆ అత్రి మహాముని అనసూయ దంపతులకి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశ వల్ల జన్మించినటువంటి వారు. మరి ఇక్కడ చెప్పుకుంటే అత్రి అనగా త్రిగుణాలు దాటిన వారు అని అర్థం. త్రిగుణాలు అంటే తమో గుణం, రజోగుణం, అలాగే సాత్విక గుణం. ఈ గుణాలను దాటిన వారిని త్రిగుణాలు అంటాం. మరి అదేవిధంగా అనసూయ అంటే అసూయ లేని అని అర్థం. మరి వీళ్ళు ఇద్దరు ఆశ్రమంలో ఉంటూ ఉండగా అత్రి మహాశయుడు ఒకసారి బయటికి వెళ్ళడంతో అక్కడికి సాధువుల రూపంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రావడం జరిగింది. ఆమెకప్పుడు భిక్షాటన అడగడం, అమ్మా మేము గత కొన్ని రోజులుగా ఎన్నో హోమాలు యజ్ఞాలు చేస్తున్నాం, మరి ఈరోజు మీ ఆశ్రమానికి వచ్చాము, మాకు భిక్షణ వెయ్యు, కానీ ఒక షరతు, మరి వివస్త్రగా మాకు ఆహారాన్ని పెట్టాలి అని అనగానే ఆమె ఒక్కసారిగా ఆలోచించింది. ఆలోచిస్తూ ఇంటికి వచ్చిన అతిథులని ఎలాగైనా ఆహారం పెట్టాలి అని అనుకుంటూ సరే అని అంటూ ఆమె శక్తితో ఈ సాధువులను, ఈ సాధువుల రూపంలో ఉండేటటువంటి త్రిమూర్తులను చిన్న పిల్లలుగా మార్చి ఆహారాన్ని అందించింది. ఆ ఆ సమయంలో మరి ఈ లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతి ఈ ముగ్గురు కూడా వచ్చి మా భర్తలను మాకు ఇవ్వమ్మా అని అనగానే, మరి నాది ఒక చిన్న కోరిక ఉంది, అదేంటంటే మరి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాంటి ఒక బాలుడు నాకు కుమారుడుగా రావాలి అని అంటే వాళ్ళు వరం ఇచ్చి అదే విధంగా ఈ దత్తాత్రేయులు వారు జన్మించడం జరిగింది. మరి ఆ దత్తాత్రేయులు వారు చిన్నప్పటి నుంచే ఇల్లును కూడా విడిచిపెట్టి ఒక మునిగా లోక కళ్యాణం కోసం బయలుదేరడం జరిగింది. ఆ సమయంలో ఆయన ప్రకృతి నుంచి ఎంతో మంది అంటే ఇరవై నాలుగురు గురువుల ద్వారా ఎన్నో పాఠాలను నేర్చుకున్నారు. ఒకసారి ఆయన అలా వెళ్తూ ఉంటే యదు మహారాజు ఆయన్ని చూసి, ఈయన ఎంత జ్ఞాని, చాలా చక్కగా కనిపిస్తున్నారు, ఆనంద స్వరూపుడులా కనిపిస్తున్నారు, ఈయన ఎవరు అని అనుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఆనంద స్వరూపుడులా కనిపిస్తున్నారు, ఒక జ్ఞాన భాండారంగా కనిపిస్తున్నారు, ఇంత ఆనందాన్ని మీకు ఇంత ఆనందాన్ని మీరు ఎలా పొందారు మేము ధర్మ అర్థ కామ మోక్షాలలో ఈ సంపదల్లోనే సుఖముందని అనుకున్నాము, భార్యాపుత్రులతోటే ఆనందంగా ఉంటాము అని అనుకున్నాము. మరి మీరు సంసారం కానీ భార్యాపుత్రులు కానీ ఎవరు మీకు ఉన్నట్టు లేరు, అయినా కూడా ఇంత ఆనంద స్వరూపులుగా ఎలా కనిపిస్తున్నారు అని దత్త దత్తాత్రేయ స్వామి వారిని యదు మహారాజు అడగడం జరిగింది. మరి దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి వారు ఏమని చెప్పారంటే, నేను ఇంత ఆనందంగా ఉండడానికి కారణం ప్రకృతిలో ఇరవై నాలుగు మంది గురువులను, ఆ గురువుల ద్వారానే నేను ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను అని చెప్పడం కూడా జరిగింది. మరి ఈ విషయాన్ని శ్రీకృష్ణ భగవానుడు ఉద్ధవుడికి బోధించడం జరిగింది. ఉద్ధవ గీత అంటే భారత యుద్ధం అంతా జరిగిపోయిన తర్వాత శ్రీకృష్ణుల వారు ఇక తన శరీరాన్ని విడిచిపెట్టే ముందు ఈ ఉద్ధవుడికి ఈ గీతను బోధించడం జరిగింది. అంటే ఉద్ధవుడు శ్రీకృష్ణుని యొక్క రథసారథి. ఆయన అంటారు, ఎంతో మంది ఎన్నో కోరికల్ని కోరారు, కానీ నువ్వు ఏ రోజు కూడా ఒక్క కోరిక కూడా కోరుకోలేదు అని ఆ ఉద్ధవుడిని అడగడం జరిగింది. అప్పుడు ఉద్ధవుడు అంటాడు, స్వామి నాకంటూ ఏమీ కోరికలు లేవు, కానీ నాకు ఉన్నదంతా ఒక సందేశం సందేహం. అదేంటంటే మీరు ఎన్నో చెప్పారు, కానీ చెప్పింది ఒకటి, ఇక్కడ చేసింది ఒకటి నాకు కనిపించింది. అయినా మీరు జగన్నాటక సూత్రధారి, మరి ఇక్కడ ఈ యుద్ధము జరగక జరగడానికి కానీ ఆపడానికి కానీ మీకు ఎంతో శక్తి ఉంది, కానీ ఎందుకు ఆ ఆపలేదు? ధర్మరాజు చేత మరి ఈ పాచికలను ఆడించారు అని ఇవన్నీ అనుకుంటే అది ప్రకృతి ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి కాబట్టి అది ఆ విధంగా జరిగింది. నేను మరి ఆపకుండా అది ప్రకృతి ద్వారా ఎన్నో సంఘటనల్ని చేశాను, ఇంకేం చెప్పాలి అని అంటే అప్పుడు ఉద్ధవుడికి ఈ విధంగా బోధిస్తూ ఆ దత్తాత్రేయుల వారి గురించి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మరి దత్తాత్రేయుల యొక్క గురువుల్లో మొదటిది భూమి. దత్తాత్రేయుల వారు భూమి నుంచి ఓర్పును నేర్చుకోవడం జరిగింది. చూడండి, ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినా కష్టం వచ్చినా కొంచెం ఓర్చుకోమ్మా అంటారు. అలాగే ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నప్పుడు కానీ, అనుకోని సంఘటనలు ఏమైనా జరుగుతున్నప్పుడు కానీ, ఈ ఆడవాళ్ళు దుఃఖపడుతున్నప్పుడు ఎంత ఓర్చుకుంటుందో భూమాతల అని అంటుంటారు. మరి భూమి ఎన్ని కట్టడాలు కట్టడానికి మనం ఎన్ని విధాలుగా తవ్వినా, ఎంత లోతుల్లోన ఆ గుణపాలతో గుచ్చి తవ్వుతున్నా ఏ రోజు కూడా ఆమె బాధపడదు. అలాగే మరి కొంతమంది ఎన్నో ఓర్చుకుంటూ ఉంటారు. అందుకే భూమాతకున్న ఓర్పు వారికి ఉంది అని అంటుంటారు. మరి మొట్టమొదటికి ఈ పంచభూతాల్లోన భూమిని చూసి దత్తాత్రేయుల వారు ఓర్చుకోవడం జరిగింది. అలాగే ఈ పర్వతాలను చూసి కూడా ఆయన ఏ ఏమొచ్చినా ఇవి కదలవు, ఎంత సునామీ వచ్చినా కానీ, ఎంత తుఫాను వచ్చినా కానీ ఇవేవి కూడా కదలకుండా ఉంటాయి పర్వతాలు అని వాటిని కూడా చూసి నేర్చుకోవడం జరిగింది. ఈ భూమి పైన అలాగే వృక్షాలు వృక్షాలు కానీ పర్వతాలు కానీ స్థిరత్వంతో స్థిరత్వంతో ఉంటాయి. మరి వాటిని చూసి ఎలా స్థిరంగా ఉండాలో నేను నేర్చుకున్నాను అని చెప్పడం జరిగింది. అంటే ఏ కష్టం వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే స్థిరత్వాన్ని నేను కోల్పోను అని చెప్పడం జరిగింది. అలాగే అది రెండోది జలం.
దత్తాత్రేయులు వారు జలం అంటే నీరు, నీరు నీరు నుంచి శుద్ధత్వం నేర్చుకున్నాను. అంటే చూడండి, ప్రపంచంలో ఎన్నో రకాల మురికిని కానీ లేదా ఈ కాలుష్యాలు కానీ ఉన్నాయి. కానీ ఆ మురికిని నీళ్లతో కడిగితే శుద్ధమవుతాయి. అలాగే ఈ పవిత్రంగా ఉంటాయి. ఏదైనా సరే ఆ నీటితో కడుగుతూ ఉంటే పవిత్రంగా ఉంటాయి. మరి మనకి మనం చూసుకుంటే మన శరీరాన్ని కానీ, మన బట్టలు కానీ, ఇలా జుత్తుని కానీ దేన్నైనా మురికి పెడితే ఆ నీటి ద్వారానే మనం ఆ మురికిని వదిలించి శుద్ధత్వం పొందుతాం. నీరే లేకపోతే ఈ జీవరాశి అంతరించిపోతుంది. అన్ని జీవులకు ఆహారమైన వృక్షజాతి కూడా నీరు లేకపోతే అంతరించిపోవలసిందే. అందుకే ఈ నీరు జీవరాశికి అంత ఉపయోగం. నీరు పనికిరాని వాటిని పనికి వచ్చే వాటికి ఎలా మారుస్తుందో తెలుసుకోవచ్చు. దత్తాత్రేయుల వారు కూడా నీరులాగే తన దగ్గరికి శిష్యులు మురికి లాంటి అజ్ఞానాన్ని అజ్ఞానంతో వచ్చిన తన జ్ఞానంతో అజ్ఞానాన్ని తొలగించి వాళ్ళ మనసులని, ఆ మురికి పెట్టినటువంటి ఆ మనసుల్ని కూడా శుభ్రపరిచి వాళ్ళందరినీ కూడా జ్ఞానవంతులని చేయటం జరిగింది. అందుకే ఆయన ఈ నీటిని చూసి కూడా నేను ఎంతో నేర్చుకున్నాను. ఆ నీరు అందరినీ అందరి యొక్క దాహాన్ని తీరుస్తుంది. ఇక్కడ కులము, జాతి, మతము అనేది ఏది ఉండదు. ఆ నీటికి ఎవరు వచ్చినా ఈ నది ప్రవహిస్తున్నటువంటి నది అందరినీ కూడా, అందరి అవసరాలను కూడా తీరుస్తుంది. అలాగే దాన్ని నేను చూసి లోకంలో అందరికీ ఉపయోగపడే పనులే చెయ్యాలి అని నేను నేర్చుకున్నాను అని చెప్పడం జరిగింది. మూడోది అగ్ని.
అగ్ని అంటే మరి అది అన్నిటినీ కూడా దహిస్తుంది. అది మంచిని కానీ చెడును కానీ దహిస్తుంది. అంటే వివక్షత లేకుండా, ఇది మంచిదా చెడ్డదా అనేది వివక్షత లేకుండా కూడా అగ్ని దహించి వేస్తుంది. అది ధ్యానయోగి తన కష్టాలని సుఖాలని కూడా సమానంగా స్వీకరిస్తాడు అగ్నిలాగే. ఈ మంచి చెడు అని కూడా చూడకుండా అన్నిటినీ స్వీకరించడం జరుగుతుంది. అలా నేను అగ్నిలాగా అన్నిటి పట్ల సమదృష్టితో ఉంటాను అని చెప్పడం జరిగింది. అగ్నికి ప్రత్యేకమైనటువంటి ఆకారం అంటూ ఏమీ లేదు. ఏ ఆకారంలో ప్రవేశిస్తుందో ఆ రూపమే దాలుస్తుంది. కట్టెలో ప్రవేశిస్తే దాని రూపమే అవుతుంది. అలాగే కర్ర పొడు పొడుగ్గా కనిపిస్తుంది, గంప కాలితే గుండ్రంగా కనిపిస్తుంది. అలా ఏ వస్తువులోకి అగ్ని ప్రవేశిస్తే ఆ రూపమే ధరిస్తుంది. అగ్ని దానికంటూ ప్రత్యేకమైన రూపం లేదు. అలాగే ఈ ఆత్మ కూడా ఏ రూపము లేదు. ఏ శరీరం దాలిస్తే ఆ రూపమే దానిదే అన్నట్టు ఉంటుంది. అందుకే అందరిలో ఉన్నది ఆత్మ ఒకటే అని అగ్ని నుంచి నేను నేర్చుకున్నాను అని దత్తాత్రేయులు వారు చెప్పడం జరిగింది. నాలుగోది వాయువు. వాయువు అంటే గాలి. ఇక్కడ వాయువు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి అంతర్వాయువు, రెండు బహిర్వాయువు. అంతర్వాయువు ప్రాణశక్తిగా శరీరంలో ఉంటుంది. ప్రాణశక్తి ఉంటేనే మనిషి జీవిస్తాడు. ప్రాణశక్తి లేకపోతే శరీరం శవం అవుతుంది. మానవులు, జంతువులు, ఇతర జీవరాశులు కూడా ఈ ప్రాణవాయువు లేకపోతే శవాలుగా మారుతాయి. బహిర్వాయువు అంటే బయట ఉండే వాయువు.
వాయువు యొక్క లక్షణం తనతో దేనినైనా తీసుకువెళ్తుంది. బహిర్వాయువు దుర్గంధాన్నైనా సుగంధాన్నైనా తీసుకువెళ్తుంది. అందుకే వాయువు దగ్గర దుర్గంధం కానీ, దుర్గంధం దగ్గర వీచేటప్పుడు ఆ చెడు వాసన రావడం, అంటే కంపు రావడం ఇలా జరుగుతుంది. అలాగే సుగంధ ప్రదేశాలలో అంటే పూల మొక్కల్లో, మల్లె మల్లె తోటలో కానీ లేదా సంపంగి ఇలాంటి దగ్గర ఆ గాలి వీచినప్పుడు ఆ గాలితో పాటు ఆ సుగంధం కూడా వెళ్తుంది. అంటే ఇది దుర్గంధాన్ని కానీ సుగంధాన్ని కానీ ఒకే రకంగా స్వీకరిస్తుంది. అలాగే జ్ఞాని ద్వంద్వాలలో అంటే మాన అవమానాలలో, అలాగే శీతోష్ణాలలో, శీతం అంటే చల్లదనం, ఉష్ణం అంటే వేడి, ఈ శీతోష్ణాలలో కూడా ఒకేలా ఉంటాడు. అలాగే సుఖ దుఃఖాలలో ఎటు సుఖముందని పొంగిపోడు, దుఃఖం వచ్చిందని కృంగిపోడు. గెలుపు ఓటములలో కూడా ఒకేలా ఉంటాడు. నేను గెలిచాను, జ్ఞాని జ్ఞాని మాత్రం నేను గెలిచానని సరదా పడిపోడు, ఓడిపోడే ఓడిపోయానని దిగులుగా ఉంటాడు. నిందాస్థితులలో కూడా సమానంగా ఉంటాడు. ఎవరైనా నిందలు వేస్తున్నా అలాగే పొగుడుతున్నా, పొగిడారు కదా అని పొగడ్తలకు పొంగిపోడు, నిందించారని దిగులుతో కృంగిపోడు. అందుకే ఇక్కడ జ్ఞాని ఒక్కడే మాన అవమానాలకు సమంగా ఉంటాడు. అందుకే శ్రీకృష్ణుల వారు కూడా అంటారు, సమత్వం యోగ ఉచ్యతే. ఒక్క జ్ఞాని మాత్రమే అన్నిట్లో కూడా సమంగా ఉంటాడు. నిజంగా సద్గురువే రాకపోతే మన జీవితంలో కూడా, నా జీవితంలో దుఃఖాలతోటే ఉండేవాళ్ళం. ఈ సుఖం వచ్చినప్పుడు మాత్రం పొంగిపోయేవాళ్ళం. దుఃఖం వస్తే, ఏ కష్టం వచ్చినా సరే నాకే వచ్చింది, నాకే కలిగింది, మా ఇంట్లో ఎవరికి వచ్చినా, మా బంధువులకు వచ్చినా సరే ఈ విధంగానే కృంగిపోయేవాళ్ళు. ఎందుకు? అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి. మరి ఎప్పుడైతే రాఘవరావు సార్ దగ్గరికి కానీ రాజలక్ష్మమ్మ గారి దగ్గరికి వెళ్ళాక ఈ జ్ఞానం గురించి చెప్పడం, అలాగే నువ్వు దేహం కాదు, నువ్వు ఆత్మవి, ఆత్మ యొక్క స్వరూపం ఆనంద స్వరూపం, బయట ఎక్కడ దొరికితే, బయట ఎక్కడ వెతికినా ఆనందం దొరకదు. ఆనందం అనేది నీ సహజ స్వరూపం, ఆత్మ యొక్క సహజ స్వరూపం అని చెప్పడం. అలాగే ఈ ఆత్మ గురించి ఎన్నో రకాలుగా జ్ఞానాన్ని అందించడం వల్ల ఈరోజు నిజంగా వేదనతో లేము. ఈ ఇప్పుడు ఈ ఆనందంతో, ఆనంద బాష్పాలతోటే ఉంటున్నాం తప్ప దుఃఖంతో అయితే కన్నీళ్ళు అనేవి రావడం లేదు. ఎందుకంటే మరి గతంలో నువ్వేమైతే చేసుకున్నావో అదే ఇప్పుడు అనుభవిస్తున్నావు అని అనడం, నీ వాస్తవానికి నువ్వే కారణం అని చెప్పడంతో ఆ గురువులు నాలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టి ఎంతో జ్ఞానాన్ని అందివ్వడంతో ఈనాడు కష్టంలోనైనా, దుఃఖంలోనైనా, సుఖంలోనైనా, సంతోషంలోనైనా ఒకేలా ఉండగలుగుతాం కొంతవరకు. కొన్నిసార్లు అంటే ఇంకా పిల్లల విషయంలో కొంచెం ఇంకా చిన్న చిన్నది వస్తే కొంచెం బాధపడటం జరుగుతుంది. ఇంకా అది కూడా నేను మానుకోవాలి ఇంకా, ఎందుకంటే మమకారం ఇంకా తగ్గించుకోలేదు. వాటిని కూడా ఈ తీవ్ర సాధనతోటే దేన్నైనా సాధించగలం అనేది తెలుసుకుందాం. అలాగే ఐదోది ఆకాశం. ఆకాశం అనేది అంతటా వ్యాపించి ఉంటుంది. ఎక్కడైతే ఖాళీ ఉంటుందో అక్కడ ఆకాశం ఉన్నట్టే. కానీ ఆకాశం యొక్క గొప్పతనం ఏమిటంటే అంతటా ఉన్న దీనిని అంటించుకోదు. పరమాత్మ లేని ప్రదేశం లేదు, కానీ దొరుకుతాడా అంటే పట్టుకోవడానికి వీలు పడదు. ఈ ఆకాశం అనేసరికి అంత శూన్యం అన్నమాట, కనిపించినట్టే ఉంటుంది కానీ అది కనిపించదు. మరి పట్టుకోవాలి అంటే ఇక్కడ పరమాత్ముడు అంతటా ఉన్నాడు, కానీ ఆయన్ని పట్టుకోవాలి అంటే ముందు మనం మన మనసుని శూన్యం చేసుకోవాలి. మరి అమ్మగారు ఎప్పుడు అంటారు, సారగానే అంటుంటారు, ఆ స్థితికి చేరుకోవాలి అంటే ఆలోచనలన్నింటినీ కూడా తగ్గిస్తూ తగ్గిస్తూ ఉంటేనే ఆహార నియమాలు సరైనటువంటి సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ, ఇక్కడ మరి శాకాహారంలో కూడా ఈ తెల్ల ఉల్లిని తీసుకోకుండా, తెల్ల ఉల్లైనా రజోగుణాన్ని ప్రేరేపిస్తుంది కాబట్టి దాన్ని కూడా తీసుకోకుండా ఉంటే సాధన అద్భుతంగా కుదురుతుంది. ఈ సాధనతోటే మనం దేన్నైనా సాధించవచ్చు అని అంటూ అమ్మ కానీ సార్ కానీ నిజంగా అలాంటి గురువుల దగ్గరికి వెళ్ళడం వల్ల ఈ దత్తాత్రేయుల వారి గురించి కానీ, ఆ దత్తాత్రేయుల వారు ప్రకృతిలో ఉండేటటువంటి ఈ ఇరవై నాలుగురు గురువుల ద్వారా కూడా నేర్చుకున్నవన్నీ కూడా మరి ఆయనకి గురువులు ఏది అంటే ప్రకృతిలోనే. మనకి నాకు గురువు వచ్చిన ఇంకా ఇంకా వెనకబడే ఉన్నాం ఉన్నాము ఇంకెన్నో ఆచరించాలి, తెలుసుకుంటున్నాం. కానీ ఆచరణ విషయంకి వచ్చినప్పటికీ కొంచెం సమయం పడుతుంది. ఇంద్రియ నిగ్రహాలు ఇంకా ఇంద్రియాలనే నిగ్రహించుకోవాలి కొన్ని కొన్ని, ఎందుకంటే ప్రాపంచికమే అశాశ్వతమైనటువంటి ఈ ప్రాపంచికంలో పడుతూ ఈ శాశ్వతమైనటువంటి ఆనందాన్ని దూరం అవుతున్నాము. మరి ఇంకా ఆచరణలో ఇంకా చాలా వరకు మార్పులు తీసుకురావాలి. నేను ఇంకా మార్చుకోవాలి. చాలా ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్నారు. ఆ జ్ఞానం వింటుంటే ఆనందం ఆ క్షణం వరకే, మళ్ళీ బయటకు వచ్చినప్పటికీ మాయలో పడుతున్నాం. మరి నిజంగా ఈ దత్తాత్రేయుల వారు గురించి కానీ, ఈ ఈయన పంచభూతాలు అయినటువంటి భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, వీటి ద్వారా ఎన్నో విషయాలు మనకు అందించారు. ఆ ఇంకా గురువులు ఇంకా ఉన్నారు, ఇరవై నాలుగురు గురువులు. మరి ఇంకొకసారి ఎప్పుడైనా అవకాశం ఉండేటప్పుడు వాటి గురించి కూడా వివరించుకుందాం. ఇలాంటి సజ్జన సాంగత్యాల్లో మనం పాల్గొంటూ, అలాగే ఈ స్వాధ్యాయాన్ని చేస్తూ రోజు మరి గురువు గారు అందించినటువంటి ఈ ధ్యానాన్ని, శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేస్తూ ఇంకా మార్చుకోవాల్సింది ఏవైనా ఉంటే స్వ అధ్యాయము అంటే మనల్ని మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఎక్కడ దిగజారిపోయామో దాన్ని ఒకసారి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ మరి గురువుల ఆశయాలను మనం నెరవేరుద్దాం. ఈ అవకాశం ఇచ్చింది నాకు.